రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, సీడ్ అలాగే ఫెర్టిలైజర్ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులు షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో ప్రధానంగా వచ్చేసి ఆంధ్ర తెలంగాణలో ఏసీలో స్టాక్ ఎలా ఏ విధంగా ఉంది, మార్కెట్లో ఏ విధంగా అమ్ముడుపోవడం జరుగుతుంది, సో దాని గురించి ప్రతి ఒక్కరు కూడా డీటెయిల్ ప్రతి ఒక్కరు కూడా అంటే ఏసీలో ఏ విధంగా ఉంది సిచ్యువేషన్, స్టాక్లు ఏ విధంగా ఉన్నాయి, అసలు ప్రజెంట్ ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మార్కెట్లో క్వాలిటీలు ఏ విధంగా నడుస్తున్నాయి ప్రతి ఒక్కరు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్గా చూసుకున్నట్టయితే ఆంధ్ర తెలంగాణలో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే దాదాపుగా వచ్చేసి ఇరవై శాతం ఎక్కువగా ఏసీలో ఫిల్ అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఏ విధంగా ఉండడో ప్రతి ఒక్కరు కూడా చూసుకుందాం. సో లాస్ట్ ఇయర్ వచ్చేసి ఆరుమూరు డీలక్స్లు, క్లాసిక్లు కానీ, అలాగే రోమి ట్వంటీ సిక్స్, అలాగే టూ సెవెంటీ త్రీ కుబేరా, అలాగే బ్యాడిగి నాటు రకాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ హెవీ మార్కెట్ వస్తుందని చాలా మంది రైతులందరూ కూడా ఏసీలో పెట్టడం జరిగింది. సో చైనా యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఫ్యాక్టర్స్ అలాగే ఐక్యరాజ్య సమితి ఆర్డర్స్ రాకపోవడం వల్ల చాలా మంది రైతులు ఇబ్బంది పడ్డారు. అంటే లాస్ట్ ఇయర్ అమ్ముకుందాం అంటే ఏదైతే ఉన్నాయో ఇప్పుడు బిఎఫ్లు ఆ రకాలు అమ్ముకోలేకపోయారు. సో నవంబర్ డిసెంబర్ వరకు కూడా చాలా మంది రైతులు వెయిట్ చేసి అమ్ముకోలేకపోయారు. అలాగే ఈ సంవత్సరం పండినటువంటి పంట ఏదైతే ఉందో ఉన్నటువంటి ఆర్మూరు కావచ్చు, క్లాసిక్లు కావచ్చు, తేజాలు అంటే ఉన్నటువంటి నాటు తే తేజ బ్యాడిగి రకాలు ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మార్కెట్లో రైతులందరూ గిట్టుబాటు ధర లేకపోవడం అల్లలు సొల్లులుగా మార్కెట్లో రైతులందరూ కూడా అంటే కొంటున్న బేర్స్ కానీ ఆ మధ్యవర్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా పదివేలు పదిహేను వేలు ఈ మధ్యలో ఆడడం జరుగుతుంది. కాబట్టి సో రైతులు వేసిన పెట్టుబడులు కావచ్చు అన్నీ కూడా రావు. కాబట్టి సో రైతులందరూ కూడా సరుకు ఇవ్వ ఇవ్వకుండా అందరూ కూడా అంటే రెండు వేల ఇరవైలో ఏ విధంగా అయితే ఏసీలో స్టాక్ మూమెంట్ ఉందో అదే మూమెంట్ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో రావడం జరిగింది. అప్పుడు అంటే ఈ యొక్క దాదాపుగా ఈ యొక్క మూడు సంవత్సరాలు అంటే ఏసీలో పెట్టకుండా చాలా మంది రైతులు అంటే ఏసీలు కూడా మూతపడిన పరిస్థితి. ఇప్పుడు అన్నీ కూడా ఏసీలు అన్నీ కూడా తెరుచుకోవడం జరుగుతుంది. సో ఏదైతే ముడుచుకున్న ఏసీలు ఉన్నాయో అన్నీ కూడా మరి కరెంట్ సప్లైలు ఇచ్చి యాజమాన్య పద్ధతులు పాటించి మళ్ళీ బస్తాకి నూట యాభై నుంచి రెండు వందల వరకు తీసుకొని అన్నీ కూడా ఏసీలు ఫుల్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా గ్రౌండ్ లెవెల్లో ఏసీ రిపోర్ట్ ఈ విధంగా ఉంటే సో స్టాక్ల ఇన్ఫర్మేషన్ అలాగే ఎక్స్పోర్ట్లు ప్రధానంగా చూసుకున్నట్లయితే మన మిర్చికి ఉన్నటువంటి ఈ యొక్క మిర్చి చూసుకున్నట్లయితే వాటర్ కంటెంట్ అంటే ఆంధ్ర తెలంగాణలో వర్షాలు లేకపోవడం వల్ల ఏదైతే చివరి క్రాప్ కటింగ్లు వస్తున్నాయో వాటర్ కంటెంట్ లేకపోవడం వల్ల సీడ్ టెస్టింగ్లో ఫెయిల్ అవ్వడం జరిగింది. మేజర్గా ఈ యొక్క విషయం చూసుకున్నట్లయితే అందుకే ఆయిల్ రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు అన్నీ కూడా ఎనిమిది వేల నుంచి పదమూడు వేల వరకు తేజాలు కొనసాగితే ఇక ఆరుమూరు అలాగే classic two seventy three A K forty seven ఇవన్నీ రకాలు ఏదైతే తేజ సెకండ్ సెగ్మెంట్ రకాలు ఉన్నాయో అన్నీ కూడా ఎనిమిది వేల నుంచి పదమూడు వేల వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. డెలక్స్లు పదమూడు వేల ఐదు వందల వరకు అయితే వాడడం జరుగుతుంది. సో మేజర్గా ఉన్నటువంటి ఎక్స్పోర్ట్లు ఏ విధంగా అయితే ఉండడం జరిగింది. సో చైనా కూడా లైన్ మీద వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క బీహార్ పార్టీలు, అలాగే మన లోకల్ బీఆర్ఎస్ బంగ్లాదేశ్ పార్టీలు, ఈ విధంగా శ్రీలంక పార్టీలు, నేపాల్ భూటాన్ పార్టీలు, సింగపూర్ పార్టీలు అన్నీ కూడా ఈ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మేజర్గా చూసుకున్నట్టయితే అన్న మార్కెట్ ఎక్స్పోర్ట్ వస్తుందా, సో దానికి సంబంధించి ఏందని చూసుకున్నట్టయితే మయన్మార్లో ఎక్కువగా మిర్చి పండడం వల్ల దాదాపుగా రూపాయి తక్కువ వస్తుంది కాబట్టి చైనా అక్కడ కొనుగోలు చేయడం జరుగుతుంది. కొన్ని రకాల లాట్ల కోసం మన మన యొక్క మిర్చిని యూజ్ చేయడం జరుగుతుంది. మేజర్గా ఫిషింగ్ కంపెనీలు, అలాగే ఆయిల్ కంపెనీలు, అలాగే కాస్మెటిక్స్, అలాగే వీటి వీటి రూపంలో మన మిర్చికి మంచి డిమాండ్ ఉంది. అలాగే ఆంధ్ర తెలంగాణ మిర్చికి ప్రపంచవ్యాప్తంగా ఘాటుతనం ఉండడం జరుగుతుంది కాబట్టి పచ్చళ్ళ కంపెనీలు కానీ ఐటీసీ కంపెనీలు కానీ మూవ్మెంట్గా కొనుగోలు కొనుగోలు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో సో రైతులందరూ కూడా ఏసీలు పెట్టారు. సో ఏసీలు పెట్టిన కాడ నుంచి అన్న మార్కెట్ వస్తుందా లేకపోతే ఏం చేయాలి అని కూడా చాలా మంది వెయిట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే తెచ్చిన అప్పులు కావచ్చు, అలాగే ఇప్పుడు మళ్ళీ పంట వేయాలన్నా కానీ లాక్ రావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది కాబట్టి ఏర్పడింది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే ఆంధ్ర తెలంగాణ అంటే భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక ఎలక్షన్ ఉండడం జరుగుతుంది కాబట్టి సో మిర్చి పేమెంట్లు కూడా చాలా వరకు లేట్ జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు ఒక పేమెంట్ వెళ్ళిందంటే ఒక షిప్ ఒక లైన్ మీద ఒక ఏరోప్లేన్ వెళ్ళినా కానీ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఎక్స్పోర్ట్ పాయింటింగ్లో ఇది జరగడం జరుగుతుంది. ఎందుకంటే రెండు నుంచి మూడు లాట్లు టెస్టింగ్కి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఐదు కేజీ రీప్యాకింగ్ ఏదైతే మిర్చి మనం తీసుకుని వెళ్ళడమో దానికి రీప్యాకింగ్ అనేది చేయడం జరుగుతుంది కాబట్టి సో కొంచెం టైం పట్టే అవకాశం అయితే ఈ మిర్చి పేమెంట్ ఉండడం జరుగుతుంది కాబట్టి అలాగే ఎక్స్పోర్ట్లు తేవాలన్న బేర్స్ ఇప్పుడు అందరూ కూడా ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోవడం జరిగింది. మన యొక్క మ్యారేజ్ చేస్తేనే దాదాపుగా వచ్చేసి వన్ మంత్ టూ మంత్ మన హాలిడేస్ పెట్టుకుని మనం మనం మ్యారేజ్కి ఏ విధంగా వెళ్ళడం జరుగుతుందో దాదాపుగా ఎలక్షన్లు వచ్చేసాయి కాబట్టి ఒక ఐదు ఐదు ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది కాబట్టి సో ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉండడం జరుగుతుందో దానికోసం వ్యాపారస్తులు బేర్స్ అందరూ కూడా ఎలక్షన్ మోడ్లోకి వెళ్ళడం జరుగుతుంది. అలాగే మనీ వచ్చేసి యాభై వేల నుంచి ఎక్కువగా తీసుకెళ్లే అవకాశం అయితే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది చెప్పుకోవచ్చు. సో అన్న మరి మార్కెట్ ఏ విధంగా ఉండడం జరుగుతుంది, ఏసీలకి మరి మూమెంట్ వస్తుందా, దానికి సంబంధించి చూసుకున్నట్లయితే తేజాలు గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది. సో తేజ మార్కెట్ మంచిగా పాత మార్కెట్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు పాత మార్కెట్ అయితే గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్స్పోర్ట్లు బాగా ఉన్నాయి. అలాగే ప్రపంచ దేశాలకు కూడా మనం ఇచ్చి వెళ్ళడం జరుగుతుంది. సో ఉన్నటువంటి మేజర్ ఫ్యాక్టర్లో తేజ సెగ్మెంట్ చాలా తక్కువ ఉండడం జరిగింది. ఎక్స్పోర్ట్ వస్తే ఫస్ట్ ఆర్డర్ మాత్రం వస్తే మార్కెట్ మా తేజ మూమెంట్ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. తేజ డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలు వరకు అయితే కొనుగోలు పెట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే మందుల షాపులు కావచ్చు, బేర్ కంపెనీలు కావచ్చు, సేట్లు కావచ్చు, చాలా మంది మేజర్గా ఎక్కువగా స్టాక్ పెట్టుకోవడం జరిగింది అన్ని రకాలు కూడా. సో అలాగే ఆర్మూర్ నాటు రకాలు, బ్యాడిగి రకాల గురించి ప్రధానంగా డిస్కస్ చే చేయడం జరుగుతుంది కాబట్టి ప్రధానంగా ఉన్నటువంటి మార్కెట్ ఆధారపడి ఏదైతే ఉందో ఒక బ్యాడిగి రకాలు బ్యాడిగి రకాలు కావచ్చు, అలాగే ఇటు నాటు రకాలు కావచ్చు. బ్యాడిగి రకాలు కర్ణాటక చూసుకున్నట్లయితే దాదాపుగా వచ్చేసి టూ సెవెంటీ త్రీ బ్యాడిగి కావచ్చు, డెబ్బై బ్యాడిగి కడ్డీ బ్యాడిగి ఎనిమిది వేలు ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. సో దారుణమైన దారుణ పరిస్థితి బ్యాడిగి రకాలు కొనసాగుతుంది. అలాగే ఏదైతే అరవై డెబ్బై వేలు పరిగిన సింగిల్ పట్కి రకాలు కావచ్చు, వండ్రా టమాటాలు, అలాగే ఈ బ్యాడిగి రకాలు కావచ్చు, చాలా మార్కెట్ డల్గా దారుణమైన పరిస్థితులు చవిచూడడం జరుగుతుంది. దీనికి అన్నిటికీ కారణం ప్రధానంగా ఎక్స్పోర్ట్లు అన్ని ఆర్డర్లు నిలిచిపోవడం, అంతర్జాతీయంగా కొంచెం డిమాండ్ తగ్గడం వల్ల, సో ఈ యొక్క ఎలక్షన్ మూవ్మెంట్ రావడం వల్ల ఆర్డర్ల కోసం కూడా మన గవర్నమెంట్లు అన్నీ కూడా రీచెక్ చేసుకుని అంటే టచ్ కాకుండా డ్రాప్ అవడం జరిగింది. దీనికి అనుగుణంగా మార్కెట్లు అన్ని డల్గా కొనసాగడం జరుగుతుంది. సో ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఈ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత సో ఆర్డర్ల మీద ఫోకస్ చేసే మాత్రం మిర్చి మార్కెట్ అయితే వచ్చే అవకాశం ఉంది తప్పకుండా. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కల్టివేషన్ చేయాలి కాబట్టి సో రైతులందరూ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మార్కెట్ ఐదు వేలు ఆరు వేలు పదివేలు పదిహేను వేలు కొనసాగితే ఏ ఏ పరిస్థితి ఉంది. ఎందుకంటే మిర్చి నారు నుంచి మందులు కానీ అలాగే ఫెర్టిలైజర్స్ కానీ సో ఈ యొక్క కూలీ ఖర్చులు కానీ అన్నీ లెక్కేసుకుంటే ఎకరానికి రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేలు ఖర్చు రావడం జరుగుతుంది. సో వీళ్ళు ఇరవై కంటాలు పండించిన మార్కెట్ వచ్చేసి పదివేలు పదిహేను వేలు ఉన్నా కానీ సో రైతులందరూ కూడా గిట్టుబాటు ధర కాని పరిస్థితి ఉంది. సో మార్కెట్ మూమెంట్గా ఉంటుంది, రైతులందరూ కూడా కింద గ్రౌండ్ లెవెల్లో మూమెంట్గా ఉంటారు. సో ఈ సంవత్సరం అనుకోని సిచ్యువేషన్ వల్ల మార్కెట్ చాలా డల్గా కొనసాగడం జరుగుతుంది. అలాగే తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు, ఆరుమూరు తాళ్ళు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఎనిమిది వేలు సీడు తాలు కొనసాగడం జరుగుతుంది. బ్యాడిగి రకాల తాలు లావులు అంటే ఏదైతే ఉందో అది నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. సో ఇతర ఇన్ఫర్మేషన్ అలాగే స్టాకుల పరిస్థితి చూసుకున్నట్లయితే గుంటూరులో వచ్చేసి డెబ్బై లక్షల వరకు అయితే ఎక్కడం జరిగింది. ఖమ్మం పదిహేను లక్షలు, వరంగల్ పంతొమ్మిది లక్షలు, అలాగే మైబాద్ ఈ యొక్క సరౌండింగ్స్ చూసుకున్నట్టు ఆరు లక్షల టిక్కీలు ఎక్కడం జరిగింది. అలాగే మధుర చూసుకున్నట్టు ఆరు లక్షల యాభై వేలు టిక్కీలు, వత్సవాయి చూసుకున్నది లక్ష యాభై వేలు టిక్కీలు, అలాగే నందిగాం వచ్చేసి ఏడు లక్షల టిక్కీలు ఎక్కడం జరిగింది. ప్రధానంగా పల్నాడు నడి నడిపూడి అలాగే ఈ యొక్క సరౌండింగ్స్ సంబంధించి చూసుకున్నట్లయితే ఆరు లక్షల ఏడు లక్షల టిక్కీలు, అలాగే కర్నూలు వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక పది లక్షల స్టాక్ ఉండడం జరిగింది. అలాగే రాజ్య వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పన్నెండు లక్షల స్టాక్ ఉండడం జరిగింది. టోటల్ గా ఈ యొక్క ఇప్పటికి వచ్చేసి లాస్ట్ వచ్చేసి కోటి పది లక్షల టిక్కీలు అయితే ఉండడం జరిగింది. ఏదైతే రెండు వేల ఇరవై రెండు అలాగే రెండు వేల ఇరవై మూడులో చూసుకుంటే డెబ్బై లక్షల టిక్కీలు ఉండడం జరిగింది. సో ఇప్పుడు దాదాపుగా అనుకున్న దానికంటే కోటి నలభై లక్షల టికెట్లు వచ్చడం జరిగింది. సో మార్కెట్ కి ఒంగోలు నుంచి కావచ్చు, నెల్లూరు వ్యాప్తంగా కావచ్చు, అలాగే త్రిపురాంతకం ఈ సైడ్ నుంచి దాదాపుగా కొంచెం తోటలు పర్వాలేదు, కందుకూరు యొక్క సరౌండింగ్స్ నుంచి ఇంకా మంచి అవకాశం ఉంది స్టాకు. సో దాదాపు ఏదైనా కానీ కోటి యాభై నుంచి కోటి డెబ్బై వరకు టచ్ అయ్యే అవకాశం అయితే సరుకుంది. ఇప్పుడు ఖమ్మం మార్కెట్ కూడా అలాగే ఇతరులు కూడా దాదాపుగా ఎనిమిది వేల నుంచి పన్నెండు మూడు వేలకి దాదాపు రావడం జరుగుతుంది. అలాగే గుంటూరు మార్కెట్లు కూడా సెలవులు, అలాగే ఖమ్మం వరంగల్ మార్కెట్ల సెలవులకు సంబంధించి నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో స్టాక్ క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ తో ఏసీలు ఎంత కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులతో కూడా డిస్కస్ చేసి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. మన ఛానల్ ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రకాల ఇరవై సంవత్సరంలో వచ్చేసి తేజ మంచి సీడ్ ఎన్నుకున్న చాలా మంది రైతులు అన్ని రకాల సీడ్ వెరైటీ కూడా చెప్పడం జరిగింది. సో మన ఛానల్ నుంచి సో నేను గ్రౌండ్ లెవెల్లో ఫీల్డ్ చూసినప్పుడు చూసినటువంటి ఆ యొక్క రకం డబల్ టూ వెరైటీ, విపరీతమైన ఖాతా పూత కాయడం జరిగింది. అలాగే నల్లులు, బొబ్బర్లు అన్నింటినీ తట్టుకొని ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై కింద ఎర్ర చెక్క నేలలు కావచ్చు, నల్ల భూములు కావచ్చు, ఏ నేలలో అయినా ఇది ఇది తట్టుకొని కాయడం జరుగుతుంది. కాబట్టి వేరుకుళ్ళు తెగులు కానీ ఏ తెగులు వచ్చినా కానీ మంచిగా కాయి నిలబడడం జరుగుతుంది. సో మన యొక్క సబ్స్క్రైబర్, మన యొక్క రైతులందరూ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.